కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలను విడనాడాలని NTPC కాంట్రాక్ట్ కార్మిక సంఘాల యునైటెడ్ ఫోరం నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు NTPC కాంట్రాక్ట్ కార్మిక సంఘాల యునైటెడ్ ఫోరం ఆధ్వర్యంలో మంగళవారం NTPC ప్లాంట్ రెండో గేట్ వద్ద కార్మికులతో కలిసి నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్మికులను యాజమాన్యాల చేతుల్లో కట్టుబానిసలుగా మార్చే 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని, పెరుగుతున్న ధరలకు అనుగుణంగా దేశంలోని అసంఘటిత రంగ కార్మికులకు కనీస వేతనం 26,000 రూపాయలు నిర్ణయించి అమలు చేయాలని డిమాండ్ చేశారు. జూలై 9న జరిగే దేశవ్యాప్త సమ్మెలో అన్ని రంగాల్లో ఉన్న కార్మిక వర్గం పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈరోజు దేశవ్యాప్తంగా సమ్మె పిలుపుండే ఆ సమ్మెను వాయిదా వేసుకొని దాని స్థానంలో ఈ పరిశ్రమల ముందు నిరసన కార్యక్రమంలో భాగంగా ఈరోజు NTPC number 2 gate ముందు నిరసనగా బ్లాక్ బ్యాచ్ చేసి పెట్టడం జరిగింది. ఏదైతే కేంద్రంలోనూ ఉన్న బీజేపీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలు అనుసరిస్తుంది, 4 లేబర్ కోడ్లు ఏదైతే ఉన్నదో అవి నష్టదాయకమైనవి, అవి ఇట్లా అమల్లోకి వస్తే కార్మికులు కట్టి బానిసలు అయ్యే పరిస్థితి ఉంటుంది. అట్లాగే దాన్ని వ్యతిరేకిస్తూ దాన్ని వెనుకకు తీసుకోవాలని, అట్లాగే కనీస వేతనం 26,000 నిర్ణయించాలని, కనీస పెన్షన్ 9,000 ఇవ్వాలని, అట్లాగే ప్రభుత్వ రంగ సంస్థలు ప్రభుత్వ ఆధీనంలో ఉండాలి, ప్రైవేటు పరం చేయకూడదని, ఇలాంటి అన్ని తదితర డిమాండ్లతోని దేశవ్యాప్తంగా ఈరోజు నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి.
మే 20 నాడు దేశవ్యాప్త సమ్మె చేయాలి. బీజేపీ ప్రభుత్వం 4 లేబర్ కోడ్లను సవరించి అణగారిన కార్మిక వర్గాన్ని అణగదొక్కాలని చూస్తున్నది. మరి బీజేపీ ప్రభుత్వానికి సిగ్గుండాలి నిజంగా చెప్పాలంటే. ఎందుకు అంటే ఈ దేశంలో రాజకీయ నాయకులకు పెట్టుబడిదారులకు కొమ్ము కాస్తూ అణగారిన వర్గ కార్మిక వర్గాన్ని అణగదొక్కుతూ మరి వారి జీతాలను కానీ, వారికి వచ్చే అలవెన్సులు కానీ, వాళ్ళకి ఉన్న చట్టాలను కానీ మొత్తం తీసేసి 4 కోట్ల విభజించి ఇవాళ ఉన్నత వర్గాలకు పెట్టుబడిదారులకు అనుకూలంగా చట్టాలు చేసినటువంటి ఈ బీజేపీ ప్రభుత్వానికి సిగ్గుండాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇవాళ కార్మికులకు నష్టదాయకమైనటువంటి 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని, అలాగే అసంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులకు 26,000 వేతనం ఉండాలని, అలాగే కనీస పెన్షన్ 9,000 ఉండాలని, అట్లనే ఉద్యోగ భద్రత ఉండాలని, అట్లనే మినిమం వేజ్ బోర్డు చట్టం ఉండాలని చెప్పని ఏదైతే మన పిలుపునివ్వడం జరిగిందో ఈ పిలుపు 26 తారీఖు నాడు జరిగేటువంటి సమ్మెను ఇవాళ కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి విధానాల వలన, లేదా ఇవాళ దేశంలో ఉన్నటువంటి ఇవాళ పాకిస్తాన్ భారత మధ్య జరుగుతున్నటువంటి ఉద్యమం పైన కానీ, లేదా ఇవాళ ఛత్తీస్గఢ్లో జరుగుతున్నటువంటి ఆపరేషన్ కగార్ దృష్ట్యా ఈ యొక్క 20 తారీఖు నాడు తలపెట్టినటువంటి సమ్మెను పోస్ట్పోన్ చేసుకొని జూలై 9వ తారీఖు నాడు తలపెట్టాలని చెప్పని దేశంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలు పిలుపడం జరిగింది. అందులో భాగంగానే ఇవాళ జరిగినటువంటి సమ్మెను ఏదైతే వాయిదేసుకున్నామో ఆ వాయిదేసుకున్నటువంటి విషయాన్ని కార్మికులు చెప్పడం కోసం ఇవాళ అన్ని ఫ్యాక్టరీల ముంగట, అన్ని కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల ముందు పెద్ద ఎత్తున ధర్నాలు, రస్తారోకోలు చేసి నల్ల బ్యాడ్జీల కార్యక్రమం చేయాలని చెప్పని పిలుపునివ్వడం జరిగింది.
ఈ నిరసన కార్యక్రమంలో యునైటెడ్ ఫోరం నాయకులు బొమ్మల చందర్, నాంసని శంకర్, చిలుక శంకర్, ఈ Bhumayya, R Rajamallaiah, Gitla Lakshma Reddy, MD Jameel, C Satyam, A Srinivas, Venkatesh, Danda Raghava Reddy, Sammireddy Rajkumar తదితరులు పాల్గొన్నారు.